నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో Be The Change founder and motivational speaker Lavanya Gudelli గారు ఉన్నారు. నమస్తే లావణ్య గారు, ఎలా ఉన్నారు?
నమస్తే శ్వేత గారు. I'm all good. మీరు ఎలా ఉన్నారు?
యా అండి, I'm absolutely fine. And చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం కలుస్తున్నాము.
I'm happy.
<laughs> You are happy, right. So Lavanya గారు, జనరల్గా మీరు మోటివేషనల్ అంటే ఏ పాయింట్ మీద అయినా కానీ చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తూ ఉంటారు. అలాగే ఇవాళ ఫస్ట్ టాపిక్ మనం డిప్రెషన్ మీద తీసుకుందాము. చాలామంది యంగ్ జనరేషన్ పీపుల్ ఏంటంటే అటు లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, లేకపోతే ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్స్ వరకు వెళ్ళిపోతున్నారు. దాని గురించి మాట్లాడదాం.
తప్పకుండా. మీరు డిప్రెషన్ అన్నారు. డిప్రెషన్ అనేది చాలా మంది ఏజ్తో సంబంధం లేదు. మీరు యంగ్స్టర్స్ని మెన్షన్ చేశారు.
ఎస్ ఎస్ ఎస్
మందు లేని వ్యాధి ఏమైనా ఉందంటే డిప్రెషనే. ఈవెన్ ఎయిడ్స్, క్యాన్సర్ వాటికి కూడా ఏదో రకంగా సైంటిస్టులు కష్టపడి సమ్ ఎక్స్టెంట్ అంటే కొంత శాతం వరకు మందులు కనిపెడుతున్నారు. కానీ ఎందుకు డిప్రెషన్కి మందు లేదంటే డిప్రెషన్ క్రియేట్ అవ్వడం మన చేతిలోనే ఉంది. ఇప్పుడు మీరు డిప్రెషన్లో ఉన్నారు, డిప్రెషన్ క్రియేట్ అవ్వడం మీ చేతిలోనే ఉంది, డిప్రెషన్ తగ్గించుకోవడం కూడా మీ చేతిలోనే ఉంది. అది ఎలా? అదే కీ పాయింట్, అదే పల్స్ మనం తెలుసుకోవాల్సింది. ఏజ్తో సంబంధం లేకుండా అది ఆడ మగ, అమ్మాయిలు అబ్బాయిలు, కాలేజ్ స్టూడెంట్స్, కార్పొరేట్స్ ఎవరైనా సరే ఈ రోజుల్లో అంత ఈజీగా అంటే ఇది ఒక ఫ్యాన్సీ వర్డ్ కూడా అయిపోయిందని చెప్పొచ్చు. నేను డిప్రెషన్లో ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను డిప్రెషన్లో ఉన్నాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాను.
చాలా అంటే మొబైల్స్లో జనరల్గా చాలామంది కొటేషన్స్ కూడా పెడుతూ ఉంటారు, ఇన్ డిప్రెషన్ అని చెప్పేసి.
వాళ్ళ పెయిన్ జనాలకు తెలిస్తే మేము డిప్రెషన్లో ఉన్నామంటే ఒక అవార్డు వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. సో డిప్రెషన్లోకి ఎందుకు వెళ్తున్నారు, ఈ రూట్ కాజ్ ఏంటి మనం ఆలోచిస్తే చాలా మందికి కూడా నేను ఎప్పుడైతే చెప్తుంటానో ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ నుంచి మనకు డిప్రెషన్ వస్తుంది. ఒక పని హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్గా జరగాలి, లేదా ఒక వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ నా మీద ఫోకస్ చూపించాలి, లేదంటే హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీ రిజల్ట్స్ అంటే వంద శాతం నేను అనుకున్నది అనుకున్నట్టు అవ్వాలి అని ఒక ఎక్స్పెక్టేషన్ ఎప్పుడైతే ఉంటుందో అదే మేజర్ కాజ్ డిప్రెషన్కి. మీరు ఏదైనా చూడండి, పేరెంట్స్ నేను ఒక టూర్కి వెళ్ళాలనుకుంటున్నాను, పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, టీనేజర్స్ అయితే, కాలేజ్ పిల్లలకి అయితే. అదే జాబ్లో ఉన్న వాళ్ళు చూసుకుంటే నేను పలానా ఎగ్జామ్ ఇన్ని మార్కులతో పాస్ అవ్వాలి, అది అవ్వలేదు, అదొక డిప్రెషన్. లేదా నన్ను ఆ పలానా వ్యక్తి ప్రేమించాలి, ఇష్టపడాలి, పెళ్లి చేసుకోవాలి, అదొక డిప్రెషన్. అంటే మనం ఎక్స్పెక్ట్ చేసింది మన దగ్గరికి రానప్పుడు మనల్ని మనం లూజ్ అవుతున్నాము. డిప్రెషన్కి రూట్ కాజ్ అదే కదా. నేను ఒకటి కోరుకుంటున్నాను, అది హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలి. కానీ లైఫ్ అనేది ఎప్పుడు పూల పాన్పు అంటే మనం వెళ్ళే ప్రతి దారిలో రోజ్ ఫ్లవర్స్ వేసి మనం ఇన్వైట్ చేయరు, అది మనం యాక్సెప్ట్ చేయాలి. సో డిప్రెషన్కి రూట్ కాజ్ ఏంటి అంటే నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి, జరగకపోతే ద జరగకపోతే నేను హ్యాపీగా లేనట్టే అని ఒక అపోహలో ఉండడం, అది అపోహనే.
ఇప్పుడు మీరు చూడొచ్చు, చాలా మంది ఒక్కొక్కరు ఒక్కొక్క మనిషితో కంపేర్ చేసుకుంటారు. టూ బిహెచ్కే ఉన్న వాళ్ళు పెద్ద విల్లా ఉన్న వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు. సెకండ్ రీజన్ కంపారిజన్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. కంపారిజన్ కూడా ఎంత పెద్ద కాజ్ అంటే, ఇప్పుడు మీరు మీలా ఉంటారు, నేను నాలా ఉంటాను. శ్వేత లావణ్య అవ్వలేదు, లావణ్య శ్వేత అవ్వలేదు. శ్వేతలో యూనిక్నెస్ ఉంటుంది, లావణ్యలో యూనిక్నెస్ ఉంటుంది. దాన్నే కదా మనం యాక్సెప్ట్ చేయాలి. మన అందరికీ తెలిసినట్టుగానే మన ఐరిష్ కానీ మన తమ్ ఇంప్రెషన్ కానీ డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కొటేషన్స్కి మాత్రమే కాకుండా ప్రాక్టికల్గా మనం ఎందుకు ఆలోచించొద్దు?
జనరల్‌గా చాలామంది ఒక ఫిల్మ్ స్టార్ కానివ్వండి, ఎనీ ఆహ్, ఒక రిచ్ పర్సన్ కానివ్వండి, వాళ్ళని చూసినప్పుడు అబ్బా! నేను కూడా వాళ్ళలా ఉంటే ఎంత బావుండు, నేనే వాళ్ళైతే ఎంత బావుండు అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ ఎవరికుండే పెయిన్స్ వాళ్ళకుంటాయి అనేది పీపుల్ మినిమమ్ ఎందుకు గ్రహించలేకపోతున్నారు?
అంటే సోషల్ మీడియాలో చూస్తే అదే రంగుల ప్రపంచం, వాళ్ళ లైఫ్ ఇంత హ్యాపీగా ఉంటుంది అంటారు. కానీ మీరు కొంచెం కూర్చోబెట్టి మాట్లాడితే కోటీశ్వరుడైనా వాళ్ళ బాధని చెప్పగలుగుతారు. ఎవ్రీబడి ఇప్పుడు అంబానీ, ముఖేష్ అంబానీ గారికి కూడా ఎన్నో బాధలు ఉండుంటాయి.
హ్మ్. తెలుసు కదా! చాలా మందికి ఆ విషయం.
బాధలు లేని వాళ్ళు ఉండడం అనేది హైలీ ఇంపాసిబుల్. అది ఎంత పెద్ద ప్రొఫెషన్ అయినా, ఎంత మోటివేషనల్ స్పీకర్, ఇప్పుడు నేను ఇట్లా చెప్తున్నాను, maybe there are some things అంటే నా మైండ్లో కూడా ఏదో ఒక చిన్న బాధ, అంటే మనం మనుషులం కాబట్టి యాక్సెప్ట్ చేయాలి ఈ విషయం. ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి అండ్ ఇంపర్ఫెక్షన్స్ కూడా ఉంటాయి. సో కంపారిజన్ కంపారిజన్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే, నేను వాళ్ళకంటే తక్కువేమో, నన్ను ఎవరు గుర్తించరేమో, నేను ఇంతే ఉండిపోతానేమో, కంపారిజన్తో భయం వస్తుంది. ఫస్ట్ పాయింట్ అనుకున్నది జరగట్లేదని డిప్రెషన్కి వెళ్తాము. సెకండ్ పాయింట్ కంపారిజన్, పోల్చుకోవడం. పోల్చుకొని అది థర్డ్ పాయింట్కి వెళ్తుంది. పోల్చుకోవడం వల్ల ఏమవుతుంది, మన వాల్యూని మనం తగ్గించుకుంటాము. మీరే మీ మిమ్మల్ని ఇంకొకరితో పోల్చుకోవడం ద్వారా అసలు నే- నేను డిజర్వింగ్ పర్సన్ కాదు, నేను ఇ- చాలా తక్కువ, నా వల్ల ఏం అవ్వదు అని మీ సబ్ కాన్షియస్ మైండ్కి, మీ లైఫ్కి మీరు ఒక అఫర్మేషన్ ఇస్తున్నారు, ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. సో అలాంటప్పుడు మీ బాడీ కూడా, మీ బాడీ, మీ మైండ్, మీ సోల్ అదే విధంగా రెస్పాండ్ అవుతుంది. నిజంగా ఏం చేయలేని వాళ్ళు అవుతారు. సో ఈ కంపారిజన్ పక్కన పెడితే డెఫినెట్గా అంటే ఫస్ట్ పాయింట్ లైఫ్ని ఉన్నది ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేస్తే సగం ప్రాబ్లమ్స్ ఏ ఫీల్డ్లో అయినా సాల్వ్ అయిపోతాయి.
సో, కంపారిజన్స్ వల్ల, ఎక్స్‌పెక్టేషన్స్ వల్లే డిప్రెషన్ అనేది main.
Hundred percent అవే టూ రూట్ కాజెస్ అవి.
Okay. Thank you ma'am.
Thank you అండి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పంది.